యువగళం పాదయాత్రకు ఎన్ని అడ్డంకులు, ఎన్ని ఇబ్బందులు గురిచేసినా ఉప్పెనలాంటి ప్రజాదరణతో యువగళం పాదయాత్ర పూర్తి చేసిన జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి యువ నాయకులు నారా లోకేష్ యువగళం-నవశకం బహిరంగ సభ విజయవంతం కావడం చాలా సంతోషంగా ఉందని ముమ్మిడివరం మాజీ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు పేర్కొన్నారు. మురమళ్ల క్యాంపు కార్యాలయంలో దాట్ల సుబ్బరాజు ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సుబ్బరాజు మాట్లాడుతూ 226 రోజులు 3132 కిలోమీటర్స్ 97 నియోజకవర్గాలు 2100 పైచిలుకు గ్రామాల్లో నిర్విరామంగా సాగిన యువగళం పాదయాత్ర ముగింపు సభకు సుమారు 7 లక్షల పైచిలుకు జనాభా రావడం మునుపెన్నడూ లేని విధంగా ఈ సభకు ప్రజాదరణ పొందడం ఆనందంగా ఉందని అన్నారు. ఒకే వేదికపై తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, నారా లోకేష్, నందమూరి బాలకృష్ణను చూసి వైకాపాలో ఓటమి భయం మొదలైందన్నారు. జగన్ని తరిమికొట్టేందుకు ప్రజలు ఎదురు చూస్తున్నారని అన్నారు. మార్చాల్సింది ఎమ్మెల్యేలు కాదని సీఎం జగన్ అని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సాగిరాజు సూరిబాబురాజు, బొంతు శ్రీరాములు, దాట్ల కుమార్ రాజు తదితరులు పాల్గొన్నారు.
పూర్తి చేసుకుని విశాఖపట్నంలో కనీవిని ఎరగని బహిరంగ సభ పెట్టి మరి ముగింపు సభగా, ఇది ఒక ఎలక్షన్స్ ఒక శంఖారావ సభగా మరి ఎప్పుడూ రానంత పెద్ద ఎత్తున 4-5 లక్షల మంది జనాభా వచ్చి ఈ సభను విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు. మరి అదేవిధంగా ఆ రోజు లోకేష్ గారు ఈ యువగళం పాదయాత్ర ఒక మహాసంకల్పంతో స్టార్ట్ చేసి ఎన్ని అడ్డంకులు వచ్చినా మరి ఎండనక వాననక ఏది లెక్క చేయకుండా ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్ని అడ్డంకులు పెట్టినా కానీ మరి ఇంత పెద్ద ఎత్తున ప్రజాదరణతో యువత అందరికీ కూడా ఒక భరోసాగా, మరి యువత అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చేలా ఆయన పెద్ద ఎత్తున యువతల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మహిళా సోదరీమణులు, అదేవిధంగా రైతులు, అదేవిధంగా అన్ని సామాజిక వర్గాలు కూడా వచ్చి మరి లోకేష్ గారితో ఇంటరాక్ట్ అయ్యి వారి యొక్క సమస్యలన్నీ కూడా లోకేష్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా ఈ 226 రోజుల్లో క్షుణ్ణంగా లోకేష్ గారి రాష్ట్రంలో ఉన్న అన్ని సమస్యల్ని కూడా ఆయన మరి తీసుకుని దాన్ని ఏ విధంగా పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో ఆయన కూడా ఫుల్గా ఫీడ్బ్యాక్ వచ్చింది కాబట్టి, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే కాబట్టి తప్పనిసరిగా లోకేష్ గారు ఏదైతే ఈ పాదయాత్రలో మరి ప్రజలందరూ వచ్చి వారి గోడు వినిపించుకున్నారు కాబట్టి తప్పనిసరిగా మరి వారి యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కార దిశగా తీసుకెళ్ళడానికి మరి సాయశక్తులా కృషి చేస్తారని చెప్పి ప్రజలందరూ ఆశిస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉండి మన రాష్ట్రానికి సంపదను సృష్టించి ఆ సంపదని ప్రజలకి మరి అభివృద్ధి సంక్షేమం రూపంలో ఇవ్వడానికి ఆయన సిద్ధహస్తుడు కాబట్టి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతుంది, రామరాజ్యం మళ్ళీ నిర్మించబోతున్నారు. కాబట్టి ఈ యువగళ పాదయాత్ర ముగింపు ఇప్పుడు దాకా ఏ నాయకుడికి జరగనంత గొప్ప బ్రహ్మాండంగా జరిగింది కాబట్టి లోకేష్ గారికి మా నియోజకవర్గ ప్రజలందరి తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాం.